ప్రభంజనం మన వైసీపీ ఫ్యాను తుఫాను ప్రభంజనం.
కష్టకాలంలో పార్టీ బాధ్యతలు తాను భుజాల మీద వేసుకుని కష్టకాలంలో పార్టీ బాధ్యతలు తాను భుజాల మీద వేసుకుని
అందరి కోసం తప్పించే ఆగుంగా వెలుగొందినది ఎన్నో ఏళ్ల నుండే. అందరి కోసం తప్పించే ఆగుంగా వెలుగొందినది ఎన్నో ఏళ్ల నుండే. కూర్చోవడమే మీ ఎజెండా, జనమే ఇవ్వాలన్నది జగను ఎజెండా. బలిరా బలి బలిరా బలిరా, పేద బతుకుల మార్చినది ఆ పులిరా. అన్న నువ్వే గెలిచేది యుద్ధం, నీ జెండనే మా భుజమున మోస్తాం. వైసీపీ జెండనెగరేస్తాం.
శంఖం మోగింది, సమర శంఖం మోగింది. వర్ధనన్నా ఫ్యాను జెండా పట్టాడన్న, అన్నతో కలిసి నడవండన్న, శంఖం మోగింది. నలుదిక్కులు కదిలిరా. అన్నా అంటే అన్నా అంటూ, అన్నా అంటే అన్నా అంటూ పలికే నేస్తం కాదురే గోవర్ధనన్నా. ఫ్యాను జెండా పట్టాడన్న, అన్నతో కలిసి నడవండన్న, శంఖం మోగింది. ఈనాడు మన కాకాని ప్రజాసేవకై నిరంతరం.
కరోనా విపత్తు కాలంలో.
మన మేలు కోరే గోవర్ధనన్నా, ఫ్యాను జెండా పట్టాలన్న, అన్నతో కలిసి నడవండన్న శంఖం.
ఉంటుంది, ఫోటో ఉంటుంది. పక్కన ఉన్నటువంటి బటన్ మీద మీరు ఓటు ఒత్తి నమోదు చేయాల్సిందిగా మిమ్మల్ని అందరినీ కోరుతున్నాను. మొదటి ఓటు గురుమూర్తి గారిది, గురుమూర్తిది ఒకటో నెంబరే. రెండో ఓటు నాది ఒకటో నెంబరే. మనకి ఎప్పుడు భగవంతుడు నెంబర్ 1 స్థానాన్ని కల్పించాడనేటువంటి విషయాన్ని సందర్భంగా మీ అందరికీ మనవి చేస్తూ, నాకు తెలిసి అనేక సందర్భాలలో ముత్తుకూరు వచ్చాను, అనేక సందర్భాలలో సమావేశాలు ఏర్పాటు చేశాం. కని విని ఎరుగని రీతిలో పెద్ద ఎత్తున విచ్చేసి, ఇంత పెద్ద ఎత్తున ఈ మండలం నుంచి, మండలం నలుమూలల నుంచి విచ్చేసి నాకు ఆశీస్సులు అందించినటువంటి మీ అందరికీ నేను మరలా ఖచ్చితంగా చెప్తున్నా, జూన్ 4వ తేదీ ప్రభుత్వం ఏర్పడితే జూన్ 5వ తేదీ నుంచే మీ సేవకుడుగా నా సేవలు కొనసాగుతాయి అని చెప్పి మీ అందరికీ సందర్భంగా తెలియజేస్తూ, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని ఆదరించి, జగనన్నను ఆశీర్వదించి, మీ సంపూర్ణమైనటువంటి ఆశీస్సులు నాకు అందించి మరొకసారి మీకు సేవ చేసేటువంటి భాగ్యాన్ని ప్రసాదించండి అని పేరు పేరున చేతులు జోడించి సవినయంగా ప్రార్థిస్తూ మీ అందరి దగ్గర సెలవు తీసుకుంటున్నాను. జై హింద్.
జోహార్ వైఎస్ఆర్, జై జగన్. శ్రీకృష్ణదేవరాయలు ఉన్నప్పుడు ఆయనకు సంబంధించినటువంటి కాపలా కాసేటువంటి వ్యక్తులు అక్కడ ఉండేటువంటి వాళ్ళు. అందుకని దానికి కావలి అని పేరు వచ్చింది. ఆ కావలిని సోమిరెడ్డి ఎంత ముద్దుగా వాడుకున్నాడు అంటే, రవాణా శాఖ అధికారులను కావలి దగ్గర పెట్టి వాళ్ళు ఏదైనా సరే ఒక లారీ ఖాళీ బస్తాలతో కనుక నెల్లూరుకు వస్తే ఆపి ఆర్టీఓ బ్రేక్ ఇన్స్పెక్టర్ దీనికి ఫిట్నెస్ లేదు అని చెప్పి పక్కన పెట్టేవాళ్ళు. ఏదన్నా అదుపు తప్పి ఒక లారీ వచ్చి కనుక లారీ లోడ్ వేసుకుని కనుక వెనక్కి వెళితే అక్కడికి వెళ్ళి మీరు ఓవర్ లోడ్ ఉందని చెప్పి కేసులు రాయించేటువంటి వాళ్ళు. కాబట్టి పాపం లారీ యజమానులు రావాలంటే భయపడ్డారు, వ్యాపారులు రావాలంటే భయపడ్డారు. సోమిరెడ్డి 50 కోట్ల రూపాయలు ముడుపులు కొట్టేసి రింగై మీ ఇష్ట ప్రకారం మీరు దోచుకోండి అంటే పుట్టే ధాన్యం ధర 18,300 రూపాయలుంటే 12,000 నుంచి 13,000 రూపాయలకి రైతుల దగ్గర తగనమ్ముకున్నారు. ఈరోజు నేను వ్యవసాయ శాఖ మంత్రిగా ఉన్నా 18,600 రూపాయలు గిట్టుబాటు ధర ఉంటే అధికారులను ఎన్నికలకు ముందే పిలిపించా. ఎన్నికల కోడ్ వచ్చింది కాబట్టి కలెక్టర్ని, జాయింట్ కలెక్టర్ని, డిఎం సివిల్ సప్లైస్ ని పిలిపించి ఒక్క రైతు దగ్గర ఒక్క రైస్ మిల్లర్ ఒక్క రూపాయి తగ్గించుకుంటే పుట్టు ధాన్యం మీద మద్దతు ధర కన్నా ఆ రైస్ మిల్ సీజ్ చేయండి, ఆ రైస్ మిల్లర్ మీద క్రిమినల్ కేసులు నమోదు చేయండి అని చెప్పి చెప్పడం జరిగింది. ఈరోజు నేను తీసుకున్నటువంటి ఆ నిర్ణయం పక్కన ఉన్నటువంటి తూర్పు గోదావరి, పశ్చిమ గోదావరి జిల్లాల నుంచి ఈరోజు మిల్లర్లు వచ్చారు. పొరుగున ఉన్నటువంటి తెలంగాణ రాష్ట్రం నుంచి మిల్లర్లు వచ్చారు. 18,600 గిట్టుబాటు ధర ఉంటే 22,000 నుంచి పుట్టే ధాన్యం 24,000 రూపాయలు ధాన్యం బస్తా మీద డబ్బులు పెట్టి కొనుగోలు చేసేటువంటి పరిస్థితిని తీసుకురావడం జరిగింది. ఎంతో మంది రైతులు ఒక్క ఎకరా మీద మా జీవితంలో మేము ఆలోచన చేయలేదు, 1,00,000 రూపాయలు డబ్బులు జోబులో వేసుకున్నాం, ఇది నిజంగా చరిత్ర అని చెప్పి మాట్లాడుకునేటువంటి విధంగా ఈరోజు రైతులకు గిట్టుబాటు ధర కల్పించినటువంటి ప్రభుత్వం మాది, మీ ఇంటి బిడ్డగా నేను అని చెప్పి సందర్భంగా మీ అందరికీ మనవి చేస్తున్నాను. ఈరోజు ఒక్కసారి ఆలోచన చేయండి. ముత్తుకూరు మండలంలో మాట్లాడుతున్నాం. ముత్తుకూరు మండలంలో ఎంతో మంది వ్యాపారస్తులు ఉన్నారు. ఈ రోడ్డు పొడిగిత వ్యాపారం చేసేటువంటి వ్యక్తులు ఉన్నారు. మన ప్రభుత్వం వచ్చిన తర్వాత ఏ వ్యాపారస్తుడి దగ్గర నుంచైనా ఏ ఒక్కడైనా ఒక్క రూపాయి దౌర్జన్యంగా చందాలు వసూలు చేసేటువంటి సంస్కృతి ఉన్నదా లేదా ఒక్కసారి మీరు ఆలోచన చేయండి. గతంలో మాదిరిగా ఉత్సవాలని, ఊరేగింపులని, జాతరలని రకరకాలుగా మీ దగ్గర డబ్బులు వసూలు చేసినటువంటి సందర్భాలు ఉంటే ఒక్క రూపాయి ఒక్క వ్యాపారస్తుల్ని ఇబ్బంది పెట్టలేదు. ఎక్కడ కూడా వ్యాపారస్తులకి అండగా నిలిచాం, వ్యాపారస్తులకు తోడు నీడుగా ఉన్నాం. తప్పనిసరిగా రాబోయేటువంటి రోజుల్లో కూడా ఇదే పందాన్ని కొనసాగించడం జరుగుతుంది అని చెప్పి మీ అందరికీ సందర్భంగా మనవి చేస్తున్నాం. ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి కలెక్టర్ ఉండాలి, ప్రతి జిల్లాకి ఎస్పీ ఉండాలి, ప్రతి జిల్లాకి జాయింట్ కలెక్టర్ ఉండాలి, ఇది అయ్యే పని కాదని చెప్పారు. నేను ఒకే విషయం చెప్పే అధికారులతో, 6 100 అయినా 100 6 అయినా ఖచ్చితంగా సర్వేపల్లి నియోజకవర్గం నెల్లూరు జిల్లాలో ఉండి తీరాల్సిందేనని చెప్పి చెప్పడం జరిగింది.
కొంతమంది సీనియర్లు నన్ను పక్కకు పిలిచి, త్వరలో మంత్రివర్గ విస్తరణ ఉంది, మంత్రివర్గ విస్తరణలో నీకు అవకాశం ఉంది, తొందరపడి ఆవేశపడి ఒకవేళ నువ్వు దీన్ని సాధించుకుంటే మంత్రివర్గ విస్తరణలో నువ్వు అవకాశం కోల్పోతావేమో ఆలోచన చేయమని చెప్పి చెప్పారు. ఒక్క క్షణం కూడా ఆలోచన చేయకుండా చెప్పా, మంత్రివర్గం మీద నాకు మోజు కన్నా సర్వేపల్లి నియోజకవర్గ ప్రజల ప్రయోజనాలే నాకు ముఖ్యమని చెప్పి చెప్తున్నాను. పట్టుబట్టి ఈరోజు సర్వేపల్లి నియోజకవర్గాన్ని నెల్లూరు జిల్లాలో కొనసాగించేటువంటి విధంగా చర్యలు తీసుకున్నాం. ప్రజాసేవకుడు అనేటువంటి వాడు ప్రజలకు సమస్యలు వస్తే పరిష్కరించేటువంటి వాడు కాదు, ప్రజలకు సమస్యలు రాకుండా చూడగలిగేటువంటి వాడే నిజమైన ప్రజాసేవకుడు. ఆ విధంగా పనిచేసినటువంటి మీ ఇంటి బిడ్డను నేను అని చెప్పి మీ అందరికీ మనవి చేస్తున్నా. ఈరోజు పాపం సోమిరెడ్డి నేను అభివృద్ధి చేశాను అభివృద్ధి చేశానని అంటాడు. ఈరోజు మనం నిలబడ్డటువంటి ఈ రోడ్డు ఒక్కసారి చూస్తే ఈ రోడ్డు వేయించినటువంటి వాడిని నేను అని గర్వంగా మీకు చెప్తాను. సర్వేపల్లి నియోజకవర్గంలో ఎంతమంది భారతదేశానికి స్వాతంత్రం వచ్చిన తర్వాత శాసనసభ్యులు పనిచేసినా 400 కోట్ల రూపాయలు వెచ్చించి మట్టి రోడ్డు అనేటువంటిది కనిపించకుండా నా హయాంలో సిమెంట్ రోడ్డు నిర్మాణాన్ని పూర్తి చేశాం. ఎక్కడ అవసరం ఉందో, ఎక్కడ అవకాశం ఉందో సైడ్ కాలువలు పూర్తి చేశాం. దాదాపు 100 కోట్ల రూపాయలు ఈ రోజు త్రాగునీటి కోసం వెచ్చించి మరో 25 సంవత్సరాలు ఈ నియోజకవర్గ ప్రజలకి త్రాగునీటి ఇబ్బంది లేకుండా ప్రతి ఇంటికి కుళాయి కనెక్షన్ నిధులు మంజూరు చేయించాం. పనులు పురోగతిలో ఉన్నాయి, పనులు జరుగుతూ ఉన్నాయి. సాగునీరుకి సంబంధించి ప్రతిసారి ఆయన అదే చెప్పాడు, ఈయన ఇది చెప్పాడని చెప్పి మాట్లాడేవాళ్ళు. ఎవరు కూడా మీరు సాగునీటికి సంబంధించి మీ పెత్తనాలు అవసరం లేదని అధికారులు పంపించి ఒక్క సెంటు పొలం కూడా ఎండిపోకుండా ఈరోజు సాగునీరు అందించినటువంటి ఘనత మన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీది, మీ ఇంటి బిడ్డగా నాది అనేటువంటి విషయాన్ని మీ అందరికీ సందర్భంగా మనం చేస్తున్నాను. సోమిరెడ్డి వ్యవసాయ శాఖ మంత్రిగా పనిచేశాడు, నేను వ్యవసాయ శాఖ మంత్రిగా పనిచేశా. ఈరోజు సోమిరెడ్డి వ్యవసాయ శాఖ మంత్రికి సంబంధించి నేను రుణమాఫీ చేస్తానని మోసం చేసి అక్క చెల్లెమ్మలు ఓట్లు అడగటం లేదు. ధైర్యంగా మీరున్నటువంటి బకాయిలు 4 విడతల్లో మీకు తిరిగి చెల్లించేస్తానని 4 విడతల్లో బకాయిలు తిరిగి చెల్లించేసి అక్క చెల్లెమ్మలకు నా ఆశీస్సులు ఇవ్వండి అని చెప్పి ధైర్యంగా అడగగలిగినటువంటి వాడు జగన్మోహన్ రెడ్డి గారు అని చెప్పి మీ అందరికీ మనం చేస్తున్నాను. వైఎస్ఆర్ చేయూత కింద ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీకి సంబంధించినటువంటి మహిళలకి 45 సంవత్సరాల నుంచి 60 సంవత్సరాల 50 రూపాయల లెక్కన 4 విడతల్లో 75,000 ఇస్తానని 75,000 వాళ్ళ ఖాతాల్లో అందించానని ధైర్యంగా అడగగలిగినటువంటి వాడు ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు. అమ్మఒడి అంటే 15,000 రూపాయలు ఇచ్చాడు.
కాలేజీ చదువుకునేటువంటి బిడ్డలకు విద్యా దీవెనిచ్చాడు. హాస్టల్లో ఉండేటువంటి బిడ్డలకు వసతి దీవెన, టైలర్లకి క్రమం తప్పకుండా ప్రతి సంవత్సరం 10,000 రూపాయల ఆర్థిక సాయం అందించాడు. వాహన మిత్ర కింద ఆటో యజమానులకి, ట్యాక్సీ యజమానులకి 10,000 రూపాయల ఆర్థిక సాయం అందించాడు. ఈరోజు కాపు నేస్తామంటే 15,000 రూపాయలు ఇచ్చాడు. నేతన్న నేస్తామంటే 24,000 రూపాయలు ఇచ్చాడు. వేట నిషేధ సమయంలో మత్స్యకార కుటుంబాలకి మత్స్యకార భరోసా కింద ప్రతి సంవత్సరం 10,000 రూపాయల ఆర్థిక సాయం అందించడం జరిగిందనేటువంటి విషయాన్ని మీ అందరికీ సందర్భంగా మనవి చేస్తున్నాం. ఇన్ని రకాలైనటువంటి కార్యక్రమాలు ఎన్నడూ జరగలేదు. 2,000 నుంచి 3,000 వరకు పెన్షన్ పెంచుకుంటూ పోతానని 3,000 రూపాయల పెన్షన్ ప్రతి నెల 1వ తేదీ కల్లా పెన్షన్ గా తలుపు తట్టి మీరు ఎప్పుడు నిద్రలేస్తారా మీ చేతిలో పెన్షన్ పెడదామనని పేదవాడి ఇంటికి పెన్షన్ నడిపించినటువంటి ఘనత ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారిది అని చెప్పి మీ అందరికీ సందర్భంగా మనవి చేస్తున్నాను. ఇటువంటి పరిస్థితుల్లో చంద్రబాబు నాయుడు ఎన్నికల కమిషన్ దగ్గరికి వెళ్లి జగన్మోహన్ రెడ్డి గారి ఇంటికి పెన్షన్ ఇస్తే వాలంటీర్ ద్వారా జగన్మోహన్ రెడ్డి గారికి ఓట్లు వేస్తారు, కాబట్టి వాలంటీర్లు పెన్షన్ ఇవ్వడానికి లేదు అని చెప్పి ఈ రోజు ఎన్నికల కమిషన్ దగ్గరికి వెళ్లి వాలంటీర్లకి వాలంటీర్ ద్వారా పెన్షన్ పంపిణీని అడ్డుకున్నాడు చంద్రబాబు. చంద్రబాబు చేసినటువంటి నిర్వాకం 70 మంది వృద్ధ ప్రాణాలను తీసిందా లేదా మనం అందరం ఒక్కసారి ఆలోచన చేయాల్సినటువంటి పరిస్థితి అని చెప్పి మీ అందరికీ సందర్భంగా గుర్తు చేస్తున్నాను. కాబట్టి మనం అందరం ఆలోచన చేయాల్సింది, చెప్పి ఎగ్గొట్టేటువంటి చంద్రబాబు కావాలన్నా చెప్పినవి చెప్పినట్టుగా అమలు చేసేటువంటి జగన్మోహన్ రెడ్డి గారు రావాలా అనేటువంటిది మనం నిర్ణయం తీసుకోవాల్సినటువంటి సమయం అని చెప్పి మీ అందరికీ సందర్భంగా మనం చేస్తున్నాం. సర్వేపల్లి నియోజకవర్గం నుంచి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శాసనసభ అభ్యర్థిగా నేను పోటీ చేస్తున్నాను. నాకు ప్రత్యర్థిగా అల్లిపురం రెడ్డి పోటీ చేస్తున్నాడు. పాపం సోమిరెడ్డిని చూస్తే జాలేస్తుంది. ముత్తుకూరు మండలం టీడీపీ ఖాళీ అయిపోయింది అని చెప్పి ఆయన ఈ మధ్య వాట్సాప్ లో పెట్టాడు. నీకు దమ్ము ధైర్యం ఉంటే ముత్తుకూరు మండల కేంద్రంలో సభ ఏర్పాటు చేసి ఇంతమంది జనాలు టీడీపీ నుంచి ముత్తుకూరు మండలం నుంచి నువ్వు చెప్పేది నేను వినడానికి సిద్ధంగా ఉన్నానని చెప్పి నీకు సవాల్ విసురుతున్నా. సాక్షాత్తు చంద్రబాబుని సర్వేపల్లి నియోజకవర్గానికి తీసుకొచ్చి పొదలకూరులో మీటింగ్ పెడితే నేను గర్వంగా చెప్తున్నా, ఈ రోజు ఈ ముత్తుకూరు మండలంలో వచ్చినటువంటి జనంలో నాలుగో వంతు కూడా జనాన్ని మేము సమీకరించాము. ఒక మండల స్థాయిలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి జగనన్న అభిమానులు ఇంత పెద్ద ఎత్తున వస్తే చంద్రబాబు నాయుడు నీ పరపతి ఏందనేటువంటిది పొదలకూరులో చంద్రబాబుని తీసుకొచ్చినటువంటి మీటింగ్ లో అర్థమైపోయింది అని మీ అందరికీ మనవి చేస్తున్నాను. ఈరోజు పాపం సోమిరెడ్డి రోజు తిడుతుంటాడు, అక్కసు.
ఏదో మరలా నేను ఐదోసారి కూడా ఓడిపోతున్నానని అక్కస్తో ఈరోజు ఎక్కడ ఏది పడితే తిడుతున్నాడు. అధికారులు ఫోన్ చేసి బెదిరిస్తున్నాడు, లీడర్లను ఫోన్ చేసి బెదిరిస్తున్నాడు. మీరు నాకు ఓటు వేయకపోతే మీ సంగతి తేలుస్తానంటున్నాడు. సోమిరెడ్డి సంగతి 4 సార్లు సర్వేపల్లి ప్రజలు తేల్చారు. ఐదోసారి తేల్చడానికి ఎప్పుడెప్పుడా అని 4 రోజులు ఎదురు చూస్తున్నటువంటి పరిస్థితిలో నేను మీ సంగతి తెలుస్తాను, నేను మీ సంగతి తెలుస్తానని చెప్పి ఆయన మాట్లాడడం విడ్డూరంగా అనిపిస్తుంది. ఈరోజు మీరు అందరూ గమనించండి, కరోనా కష్టకాలంలో ప్రజలు అనేక రకాలైనటువంటి ఇబ్బందులు పడుతుంటే సోమిరెడ్డి కనిపించలేదు, గొంతు వినిపించలేదు.
వేలాది అడుగులంట కంటి పాపలా కాపాడును తన నాయకత్వమంట. ఆపదలో మన తోడై నిలిచి బాంధవుడతడంట, బాంధవుడతడంట.